ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ఊహించని గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, నిరుద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనగా శుభవార్త చెప్పారు. అతి త్వరలోనే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహిస్తామని, ఇప్పటికే 567 అనగా పోస్టుల భర్తీకి అనుమతి కూడా ఇచ్చామని గుర్తు చేశారు. గురువారం హైదరాబాద్ ఎల్పీ స్టేడియంలో నూతనంగా ఎంపికైన ప్రభుత్వ గురుకుల ఉపాధ్యాయుల నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. తాము చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని, రాష్ట్ర యువత నిరుద్యోగుల కడుపు పెట్టుకొని చూసుకుంటామని హామీ ఇచ్చారు. ఉద్యోగ నియామకాలు చేపట్టడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి సమయం దొరకలేదని విమర్శించారు. రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలను గాలికి వదిలేసి కేవలం దోచుకోవడం, దాచుకోవడం బీఆర్ఎస్ నేతలు ఆ పదేళ్ళు పెట్టి దృష్టి పెట్టారని సీరియస్ ఇక కామెంట్ చేశారు. కాంగ్రెస్ ఆ ప్రభుత్వం అధికారం రాగానే ముందుగా ఉద్యోగ నియామకాల దృష్టి పెట్టామని అన్నారు. ఒక్కొక్కటి ఉద్యోగ నియామకాలు చిక్కుముడులు విప్పుతున్నామని తెలిపారు. పోలీస్, ఎక్సైజ్ శాఖలో 13,444 ఉద్యోగాల భర్తీ చేపట్టామని గుర్తు చేశారు. త్వరలోనే గ్రూప్ 1 పరీక్షలు కావచ్చు, గ్రూప్ సంబంధించిన పరీక్షలు పూర్తి చేశామని భరోసా కూడా ఇచ్చారనమాట. త్వరలోనే జాబ్ క్యాలెండర్ కూడా మరోసారి వీటికి సంబంధించి కసరత్తు అయితే ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. మొత్తానికి నిరుద్యోగులకు సంబంధించి రేవంత్ రెడ్డి చాకచక్యంగా ఒకేసారి నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. దీన్ని బట్టి నిరుద్యోగులు ఆశల్లో చిగురిస్తున్నాయి అన్నమాట. జాబ్ క్యాలెండర్ వస్తే ఇక పూర్తి స్థాయిలో ఉద్యోగులు మరి కావడానికి నిరుద్యోగులు అయితే సన్నద్ధమవుతారు అంటున్నారు నిరుద్యోగ యువకులు కూడా.